ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సినిమా రిలీజ్ అంటే ఎలా ఉండాలి? పార్కింగ్ నుంచి ఆ కళ కనపడిపోవాలి. థియేటర్స్ ముందే కాదు, బైక్లు, కార్ల పార్కింగ్ల ముందు కూడా హౌస్ఫుల్ బోర్డులు కనిపించాలి. ఫ్యాన్స్ జేజేలతో ఆ ప్రాంగణమంతా మారు మోగిపోవాలి. కానీ కొందరు సినిమాలు రిలీజ్ అవుతుంటే ఏమాత్రం సందడుండదు. ఎందుకనలాగా చూసేయండి.
మాస్ మహారాజ్ సినిమా రిలీజ్ అంటే థియేటర్లలో మోత మోగాలని ఫిక్స్ అవుతారు జనాలు. కానీ రీసెంట్ టైమ్స్లో ఆ వైబ్ని మిస్ అవుతున్నారు ఆడియన్స్. ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే కంటెంట్ని రవితేజ సెలెక్ట్ చేసుకోవడం లేదా? రొడ్డకొట్టుడు మూస కమర్షియల్ సినిమాలతో వాళ్లు విసుగెత్తిపోయారా? రీజన్ ఏదైనా మార్పు రావాల్సిన సమయం ఇది అనే మాట మాత్రం వినిపిస్తోంది. వరుణ్ తేజ్ విషయంలోనూ ఇదే మాట రిపీట్ అవుతోంది. అప్పుడెప్పుడో ఫిదా తర్వాత వరుణ్ నుంచి ఆ రేంజ్ సబ్జెక్ట్ను కోరుకుంటున్నారు జనాలు. కానీ బాక్సాఫీస్ దగ్గర గలగలలు తెచ్చే కాన్సెప్ట్లు మాత్రం ఆయన దాకా చేరడం లేదెందుకో మరి. ఇటు అల్లరి నరేష్ రీసెంట్ మూవీకి థియేటర్లలో ఓపెనింగ్స్ లేవంటే అతిశయోక్తి కాదు. ఎంటర్టైన్మెంట్ అరచేతుల్లోకి వచ్చేసిన ఈ టైంలో జనాలను థియేటర్స్ దాకా తీసుకురావాలంటే ఖచ్చితంగా ఎగ్జైటింగ్గా ఏదో ఉండాలి. దాన్ని మిస్ కానంత వరకు, ప్రమోషన్ల టైంలోనే జనాల్లో కిక్ తీసుకురాగలిగేంత వరకు ఢోకా లేదు. ఈ విషయాన్ని అర్థం చేసుకోకపోతే నిర్మాతలు డబ్బు మాత్రమే కాదు, సర్వం వృధా అనే విషయాన్ని గ్రహించాలనే సలహాలు చాలానే వినిపిస్తున్నాయి.